హాయ్ అండి, welcome back to Vn designs. ఈ రోజైతే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ frock cutting and stitching overall dress మొత్తం ఎలా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తానండి. ఈ డ్రెస్ స్టిచ్చింగ్ ఈ డ్రెస్ అయితే ట్వెల్వ్ ఇయర్స్ బేబీకి. ఇప్పుడు మనం శారీ చూద్దామండి. ఈ డ్రెస్కి ఇచ్చిన శారీ శారీ అయితే బ్లౌజ్ ఇది వచ్చింది, శారీ ఇది అన్నమాట. ఇది వచ్చేసి శారీ పళ్ళు. శారీ పళ్ళు అస్సలు బాగోలేదు, మంచిగా ఇవ్వలేదండి, తీసి పడేసాను నేను శారీ పళ్ళు అనేది. శారీ అయితే ఓవర్ ఆల్ ఇలా ఉంది. ఇది శారీ అన్నమాట. చూడండి, నేను పెట్టుకొని చూపిస్తున్నా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇది అను ఇంకొకటి ఇచ్చారండి దీనికి రిలేటెడ్గా. ఇది వచ్చేసి రెడ్ శారీ అన్నమాట. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి గ్రీన్ శా గ్రీన్ రెడ్ బ్లౌజ్ వచ్చింది, గ్రీన్ శారీ. ఇది కట్టుకొని చూపిస్తే ఇలా ఉంది ఈ శారీ అన్నమాట. ఇది సెవెన్ ఇయర్స్ బేబీకి అనమాట. చూడండి, ఇది కట్టుకుంటే ఇలా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఈ టూ శారీస్కి మనం బ్లూ శారీ ఇది ఉంది కదా, మెరూన్ శారీ వచ్చి బ్లూ అంచొచ్చిన ఆ శారీ అనమాట మనం చూద్దాం. థర్టీన్ పాయింట్ ఫైవ్ అయితే బార్ ఉంది, సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే చెస్ట్ లూజ్ ఉంది, టూ ఇంచెస్ అయితే ఖర్చు ఉంది. చూసారు కదా, ఇది మెజర్మెంట్ అనమాట. ఇప్పుడైతే దీన్ని బేస్ చేసుకొని మనం ఖర్చుకున్న ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ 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 చేసి తీసేయాలి. నేను షోల్డర్ ఉంది కదా, షోల్డర్ వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ పెట్టేసుకుంటున్నా. ఫోర్ పాయింట్ సెవెన్ అంటే ఇది ట్వెల్వ్ ఇయర్స్ బేబీ కాబట్టి సరిపోతుంది ఫోర్ పాయింట్ సెవెన్. ఇప్పుడైతే ఫోర్ పాయింట్ సెవెన్ నుంచి చంక డౌన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక స్పేర్ బాక్స్ గీసుకొని చంకని ఇట్లా రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నా. నెక్ డౌన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నా, ఫోర్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు స్పేర్ బాక్స్ గీయాలి. నేను గీసుకునే స్పేర్కి రౌండ్ నెక్ అనమాట. నెక్ నేను రౌండ్ నెక్కే చూస్ చేసుకున్నా. రౌండ్ నెక్ ఇట్లా రౌండ్ మంచి రౌండ్ చూసి ఇచ్చేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేస్తున్నా. చూడండి, జాయింట్ అనేది నా వైపు ఉంది, ఓపెన్ సైడ్ అనేది అటువైపు ఉంది. నేను ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసాను అనమాట. డాట్ పెట్టుకున్నా, స్టిచ్చింగ్ ఎక్కడికి రావాలనే చూసుకుంటా. ఇప్పుడు బ్యాక్ నెక్కి వచ్చేసి నేను డౌన్ త్రీ ఇంచెస్ తీసుకున్నా. త్రీ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలా బ్యాక్ నెక్ కట్ చేసుకున్నా.
వీడియో చూడండి, వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది నేను ఎలా కట్ చేస్తున్నాను, ఏం చెప్తున్నాను అనేది. ఇప్పుడైతే ఇది మొత్తం కటింగ్ అయిపోయింది. కింద నడుము కాడ చంక వైపున ఒక వన్ ఇంచ్ క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలా. ఇలా కరువు కరువు షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి చంక వైపున లోతు తీసుకోవాలండి, కొంచెం అంత తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి డాట్స్ వేయటానికి ముందు వైపు డాట్కి డాట్ పెట్టుకోవాలి, డాట్స్ వేయటానికి డాట్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నాను అండి. నేను వచ్చి బుట్ట హ్యాండ్స్ పెడుతున్నా. బుట్ట హ్యాండ్స్కి కొలతలు చూపిస్తున్నా చూడండి ఒకసారి. పాప హ్యాండ్ వచ్చేసి అది బుట్ట కోసం నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. పాప హ్యాండ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనమాట. అంటే hand bar four four inches. నేను బుట్ట కోసం ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి టూ టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నా. ఇప్పుడు ఆ ఫోర్ ఇంచెస్లో హ్యాండ్ బార్ ఫోర్ ఇంచెస్లో ఆఫ్ చేస్తే ఎంత వచ్చింది, టూ వచ్చింది. ఆ టూ చంక వైపు తీసుకున్నాను అనమాట. అంటే చంకకెళ్ళి టూ ఇంచెస్ వచ్చేటట్టు చూసుకున్నా. మనకి బుట్ట కోసం ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నా. ఇప్పుడు పాప ఫుల్ సంక లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఖర్చు వచ్చేసి టూ ఇంచెస్, విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇది బుట్ట హ్యాండ్ కటింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి లంగా బారు కొలుచుకుందామండి. ఆల్రెడీ నేను కట్ చేసే ఉంచాను నేను. ఇది చూడండి, లంగా బారు కొలుచుతున్నా. థర్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చిందండి, ముప్పై ఐదు ఇంచులు. ఇది వచ్చేసి లంగా అన్నమాట. ఓవరాల్ శారీ వచ్చేసి ఇది ఒక ఫ ఐదున్నర ఇంచులు ఉంది, ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంది. ఆ శారీలో నుంచి వన్ మీటర్ పళ్ళు తీసేసా. అంటే ఎంత ఉంటుంది, ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే నాలుగు మీటర్లన్నర ఉంటుంది, four hundred fifty metres inches ఉంటుంది. అందులో వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ అనేది బ్లౌజ్ పార్ట్ తీసేసా. ఇప్పుడు నేను లైనింగ్ బేస్ చేసుకొని ఆ బ్లౌజ్ పార్ట్ తీసుకున్నాను అనమాట, మెయిన్ ఫ్యాబ్రిక్ లెక్క. ఇంకా ఆ నాలుగున్నర మీటర్లో వన్ మీటర్ ఇది పోతే ఎంత ఉంటుందండి, మూడున్నర మీటర్లు ఉంటుంది. లంగా వచ్చేసి నేను మూడున్నర మీటర్లు అనమాట. లంగాకి మూడున్నర మీటర్లు ఉంచేసా. ఇప్పుడు లంగా కట్ చేయంగా పైన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ మెరూన్ వచ్చింది. ఆ మెరూన్ ఫ్యాబ్రిక్ అనేది నేను హ్యాండ్స్కి కట్ చేసుకుంటున్నా. మనకి బుట్ట హ్యాండ్స్కి సరిపడా క్లాత్ చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
ఇది బుట్ట హ్యాండ్ అనమాట. ఇప్పుడు కటింగ్ వర్క్ వెళ్దామండి. నేనైతే ముందు పైపింగ్ క్లాత్ పైపింగ్ బే పైపింగ్ స్టిచ్ చేసుకుంటున్నా. ఇది బాడీ వచ్చేసి బ్లూ ఉంది కదా, స్కై బ్లూ ఉంది కదా, పైపింగ్ మెరూన్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి పైపింగ్ మెరూన్ స్టిచ్ చేసుకుంటున్నా. నేను చూడండి సింగిల్ పాదం పెట్టా, నేను సింగిల్ పాదం పెట్టి పైపింగ్ స్టిచ్ చేస్తున్నా వన్ సైడ్ది. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా వేస్ట్ క్లాత్ అని ఉంటే కట్ చేసుకుంటున్నా. ఇవి బాడీ పార్ట్స్ అండి. ఇప్పుడు నేను చేసుకున్న పైపింగ్ని ఈ నెక్కి, బాడీ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్కి అటాచ్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. లైనింగ్కి లైనింగ్కి మనం రెడీ చేసుకున్న పైపింగ్ని అటాచ్డ్ చేసుకోవాలి లైనింగ్కున్న నెక్కుకి. ఈ విధంగా లైనింగ్కున్న నెక్కుకి ఈ పైపింగ్ని అటాచ్డ్ చేసిన తర్వాత మనం కట్ చేసి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని మెయిన్ వైపున లై పైపింగ్ అనేది ఆ మెయిన్ వైపున ఉండేటట్టు, పైపింగ్ మెయిన్ వైపున ఉండేటట్టు, లైనింగ్ పైకి ఉండేటట్టు ఇలా నెక్ని స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ విధంగా ఫ్రంట్ బ్యా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒకేసారి చేసేసుకుంటున్నాను నేను. చెప్పాను కదండి, లైనింగ్ లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ వెళ్ళి ఉండాలి, పైపింగ్ లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ వెళ్ళి ఉండాలి, లైనింగ్ ఏమో పై వైపున ఉండాలన్నమాట. అలా చూసుకొని జాయింట్ పెట్టేసి మనం స్టిచ్ వేసుకొని కటింగ్ చేసుకోవాలి నెక్ని. ఇప్పుడు ఆ నెక్ అనేది మనం రిటర్న్ తిప్పాలన్నమాట, అంటే ఉల్టా తిప్పేసి పైపింగ్ పైకి కనిపించేటట్టు ఉంచుకొని పైపింగ్ మీద నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. పైపింగ్ ఎత్తుగా అట్లా వాలిపోకుండా ఉండటం కోసం స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. మన లైనింగ్ అనేది ఈ విధంగా చుట్టూ లూజ్ కుట్టు వేసుకొని ఇట్లా జాయిన్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసి తీసేసేయాలి. ఇప్పుడు మనం లైనింగ్కి పెట్టుకున్నాం కదా డాట్స్, ఆ డాట్స్ని బేస్ చేసుకొని డాట్స్ వేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ లెంత్ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఓపెన్ చేస్తున్నా అండి, నెక్ పట్టడం కోసం అని చెప్పేసి ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టడం కోసం బ్యాక్ కొంచెం ఓపెన్ చేసిన. బ్యాక్ ఓపెన్ చేసినకెళ్ళి సేమ్ అదే క్లాత్ తీసుకొని బ్యాక్ ఎంత ఓపెన్ చేశానో అంతే ఆ క్లాత్ను ఓపెన్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పై వైపున పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకుంటున్నా. అది ఓపెన్ ఎడ్జెస్ క్లోజ్ చేసినాక హుక్స్ పెడితే స్కిన్ కనిపించకుండా ఉండటం కోసం అని చెప్పి ఇంకొక వేస్ట్ క్లాత్ తీసుకొని ఆ లోపల హుక్స్ పట్టి పెట్టేదాన్ని లోపల పెట్టేసి ఇలా స్టిచ్ చేస్తూ ఉన్నా.
చూడండి, ఇలా స్టిచ్ చేసుకోవాలి. పైనుంచి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. నేను అవి ఎడ్జెస్ అనేవి కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అన్నమాట. ఇలా స్టిచ్ చేశాక చూడండి, మీకే చూపిస్తున్నా. ఉక్సులు పెట్టుకొని ఇట్లా ఓపెన్ చేస్తే స్కిన్ కనిపించకుండా ఆ క్లాత్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా వచ్చిందండి, బాగుంది కదా. ఇట్లా ఓపెన్ చేసినా ఇట్లా స్కిన్ కనిపించకూడదు, అంత నీట్గా వచ్చినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి, ఇందాక నేను బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసే కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ను కూడా సేమ్ బ్యాక్ పార్ట్ లెక్కనే కట్ చేసుకో ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టేసి ఇలా పైపింగ్ మీద నుంచి ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ లూజ్ స్టిచ్ వేసుకోవాలి చుట్టూ. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది కూడా front front part main fabric కూడా లైనింగ్ చూస్ చేసుకొని వేస్ట్ క్లాత్ ఉంటే కట్ చేసుకొని బ్యా ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి. సేమ్ బ్యాక్ డాట్ వేసినట్టే ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు back part front part ready అయింది కదా, ఇట్లా జాయిన్ చేయాలి, షోల్డర్ జాయిన్ చేయాలండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ అనేది హాఫ్ పార్ట్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దామండి, బుట్ట హ్యాండ్స్. నేనైతే ఈ బుట్ట హ్యాండ్కి లైనింగ్ జాయిన్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఒకవైపు లోతు తీసుకుంటారండి ఫ్రంట్ వైపు, కానీ నేను లోతు తీయలేదు, ఎందుకంటే చిన్న పాప కదా, అది పట్టేసినట్టు అవుతుంది అని చెప్పేసి లోతు తీయలేదు, అట్లనే కుడుతున్నా, మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు లైనింగ్ మొత్తం ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి చుట్టూ వైపున. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను అది ఒకటి పాదాల గురించి పెట్టాను కదండి, ఇది కుచ్చిది ఫిల్స్ పాదం అని చెప్పాను కదండి కుర్చీలు రావటానికి, ఆ కుర్చీల పాదం పెట్టి చూపిస్తాను నేను కుర్చీలు ఎలా వస్తున్నాయి అనేది. హ్యాండ్స్ చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. అది పాదం పెట్టి, అంటే కుర్చీల పాదం పెట్టి ఆ కుచ్చిళ్ళు స్టిచ్ చేస్తున్నా అండి. నేనేదో అనుకున్నాలే కానీ పర్లేదండి, మంచిగానే వస్తున్నాయి. మనమే కుచ్చిళ్ళు పెట్టుకుంటూ కూడా కుట్టొచ్చు, కాకపోతే కొంచెం నాకేంటంటే ఇలా పాదాలు యూజ్ చేస్తే టైం ఏమైనా కలిసి వస్తుందేమో అని చెప్పి ఆశ, అంతే ఏం లేదు. ఎక్కువసేపు కూర్చుని ఉండాలన్నా కూడా నడుము నొప్పి వస్తుందండి. తొందర తొందరగా అయిపోతే కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని ఆతృత, అందుకే ఈ పాదాలతో స్టిచ్ చేస్తున్నా. కానీ అనుకున్న దానికన్నా మంచిగా వచ్చాయండి. సేమ్ అంతే ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టూ ఇంచెస్ విడ్త్ తోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. మన టూ హ్యాండ్స్ అంటే టూ హ్యాండ్స్ సరిపడా బారు కొలుచుకొని ఈ లైనింగ్కి పైపింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ పైపింగ్ జాయిన్ చేసుకున్న లైనింగ్ పీస్ అనేది బ్లూ కలర్ అంచు ఉంది కదండి, ఆ అంచు మీద పెట్టి స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేసి దాన్ని రిటర్న్ తీసి ఆ పైపింగ్ మీద నుంచి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్కి సరిపడా మనం మొత్తం ఒక్కసారి క్లాత్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. పైనుంచి లైనింగ్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ అయిపోయినాక వేస్ట్ క్లాత్ ఎగస్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకొని ఉంచుకున్న బుట్ట హ్యాండ్కి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పట్టీని జాయింట్ చేయాలన్నమాట. ఈ పట్టు పట్టీని జాయింట్ చేయాలి. ఈ విధంగా బుట్ట హ్యాండ్కి ఇప్పుడు హ్యాండ్ మెరూన్ కలర్ కదా, కింద స్కై బ్లూ కలర్ బుట్ట అంచు అంచు ఇచ్చా నేను. బుట్టకి కింద వైపు ఆ పట్టీ అనేది స్కై బ్లూ కలర్లో ఇచ్చా. ఇది స్టిచ్ చేశాక పైనుంచి కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి బుట్ట హ్యాండ్కి. అప్పుడే కొంచెం ఎత్తుగా లేకుండా మంచిగా అణిగినట్టు ఉంటుంది అన్నమాట హ్యాండ్. ఇప్పుడు టూ బుట్ట హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, కంప్లీట్గా అయిపోయినాయి. చూడండి అంచు చూడండి కరెక్ట్గా ఒక వన్ ఇంచులోనే ఉంది. అటు ఖర్చుకు హాఫ్ ఇంచు, ఇటు ఖర్చుకు హాఫ్ ఇంచుకు పోను. ఇప్పుడైతే మనం హాఫ్ అంటే సగం రెడీ చేసి పెట్టుకున్న బాడీ పార్ట్ని హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్కి ఇట్లా మధ్య వైపున మార్కింగ్ పెట్టుకొని ఇట్లా బాడీకి జాయిన్ చేసుకోవాలన్నమాట హ్యాండ్స్. హ్యాండ్కి అయితే బుట్ట హ్యాండ్కి అయితే ఫ్రంట్ వైపు లోతు తీయాలండి. కానీ చిన్న పాప కదా, కొంచెం చిన్న ఏజ్ పాపలు కదా, కొంచెం పట్టేసినట్టు అవుతుంది, టైట్గా ఉంటుంది అని చెప్పేసి నేను లోతు తీయలేదు. లోతు తీయకుండా బుట్ట హ్యాండ్స్ పెట్టా నేను. అసలైతే ఎవరికైనా సరే లోతు కంపల్సరీ లోతు తీయాల. తనకి వద్దనిపించింది, నేను బుట్టకి లోతు తీయలేదండి. మరీ చిన్నపిల్లలు కదా, ఇట్లా ముందు వైపు పట్టేసినట్టు అవుతుంది అని చెప్పేసి లోతు తీయలేదు. కొంచెం పెద్దవాళ్ళకైతే సరిపోతుంది అనమాట, ఎందుకంటే వాళ్ళు టైటే వేస్తారు కదా, అందుకని వాళ్ళకి సరిపోతుంది లోతు తీయటం వల్ల. వీళ్ళు కొంచెం లూజ్ ఉండాలి కాబట్టి మనం లోతు తీయని అవసరం లేదనమాట. ఇప్పుడైతే two hands two sides join చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు అంటూ కట్ చేసుకొని ఇట్లా రిటర్న్ వైపు పెట్టేసుకోవాలి. రిటర్న్ వైపు పెట్టేసుకొని మీరు చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. నేను చివరికి ఒక కుట్టేస్తున్నాను అనమాట. రెండు అడ్జస్ట్ కలిపి అడ్జస్ట్లు అడ్జస్ట్లు రెండు కలిపి అంచు నుంచి ఒక చివరేస్తాను. సేమ్ అంతే ఇటువైపు కూడా వేసుకోవాలి. చివరికి ఇట్లా కుట్టేసుకొని చూడండి, కొంచెం చంక వైపు వేస్ట్ క్లాత్ ఉంటే కట్ చేసి మళ్ళీ రిటర్న్ తీస్తున్నా. ఈ రిటర్న్ తీసిన ఇది మొత్తం మనకు బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫుల్ కంప్లీట్ అయింది బ్లౌజ్. ఇప్పుడు కింద లంగా అనమాట. ఈ లంగాకి ఎలా కుచ్చులు పెట్టుకునే పెట్టుకోవాలని నేను కొలుచుకుంటున్నా. టేప్ పెట్టి చూస్తే బాడీ పార్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. ఫిఫ్టీన్ ఇంచెస్ ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ కూడా fifteen, front fifteen back fifteen, మొత్తం ఓవరాల్ ఎంత అవుతుంది థర్టీ ఇంచెస్ అనమాట. అంటే ముప్పై ఇంచులు ముప్పై ఇంచులు నడుము వచ్చేదాకా ఈ కుర్చీలు పెట్టుకోవాలి మనం లంగాకి. నేనే ఈ కుర్చీలకు కూడా ఒక క్యాలిక్యులేటర్ ఉంటుందండి, ఒక క్లారిటీ అనేది ఉంటుంది. నాకైతే అదేం అవసరం లేదు, నాకు చూస్తే అర్థమైపోద్ది ఎంత పెట్టుకుంటే ఎంత సరిపోతుంది, ఎంత ఉంటే పెట్టు ఎంత ఫిల్స్ పెట్టుకుంటే ఎంత వస్తుంది అనేది నాకు అర్థమైపోద్ది. కాబట్టి నేనైతే సగం సగం ఇట్లా పెట్టుకుంటూ టేప్ పెట్టి కొలుచుకుంటూ ఉంటాను అనమాట. ఇట్లా ఈ విధంగా క్లాత్ని ముందు కనుక్కొని ఇట్లా టేప్ పెట్టి ఇట్లా కొలుచుకుంటూ కుర్చీలు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నేను అనుకున్న అంత క్లాత్కి అనుకున్నంత వచ్చిందా లేదా అనేది టేప్ పెట్టి కొలుచుకుంటూ చూస్తా. ఇప్పుడు మొత్తం కుట్టా కదా, మళ్ళీ టేప్ పెట్టి కొలుస్తా చూడండి. డబల్ ఫోల్డ్ మీద ఫిఫ్టీన్ వచ్చిందా లేదా చూసుకున్నా, నాకు ఫిఫ్టీన్ వచ్చింది. ఇంకా లంగాకి వచ్చేసి సైడ్లు జాయిన్ చేస్తున్నా, అడ్జస్ట్ అనేది క్లోజ్ చేస్తున్నా అనమాట. అడ్జస్ట్ అనేది అడ్జస్ట్ అడ్జస్ట్ నువ్వు నేలకే తిరగట్టే నాకు. అవి క్లోజ్ చేస్తున్నా అనమాట. అంటే రెండు అంచుల వైపు కలిపి కుట్టేస్తున్నా. ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ పార్ట్కి మనం రిటర్న్ తీసే ఉంచాలి. మెయిన్ వైపు మెయిన్ వైపు ఇట్లా పై వైపున పెట్టేసి ఇంకా ఆ బ్లౌజ్కి ఈ లంగాని జాయింట్ చేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇలా రౌండ్గా అట్లా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకు పెట్టుకున్న బ్లౌజ్కి థర్టీ వచ్చింది కదా, ఆ లంగా థర్టీ వచ్చిన మన కుర్చీలు పెట్టుకుంటే వచ్చిన లంగా థర్టీని ఈ నడుం థర్టీకి జాయిన్ చేసి రౌండ్ స్టిచ్ వేయాలన్నమాట. ఇప్పుడైతే ఓవరాల్ లంగా ఫినిష్ అయిపోయిందండి. మొత్తం కాలేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అది ఏం లంగాకి లైనింగ్ జాయిన్ చేయాలి. ఇది ఫ్రాక్ అండి, చూడండి ఎంత బాగుందో కదండి ఫ్రాక్, మస్తు నచ్చింది నాకైతే ఫ్రాక్ అయితే. ఇది అయిపోయింది. ఇప్పుడు can can join చేద్దాం లైనింగ్కి. Can can అయితే నేను లైనింగ్ అయితే ఇందాక మెయిన్ కొలతలు ఎంత తీసుకున్నా మనం లంగాకి ముప్పై ఐదు ఇంచులు, ఈ లైనింగ్ అయితే ముప్పై మూడు ఇంచులు తీసుకోవాలి, అంటే రెండు ఇంచులు తక్కువ తీసుకోవాలి. ఈ can can ఎంత ఉందో can can కన్నా ఒక రెండు ఇంచులు ఎక్కువ ఒక చిన్న లైనింగ్ ముక్క తీసుకొని ఆ లైనింగ్ ముక్క ఈ can can మనం తీసుకున్న లంగా లైనింగ్కి సమా మధ్య వైపున పెట్టి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ లంగా కింద వైపు వచ్చే వైపు తిప్పుకొని పైనుంచి కూడా కుట్టు వేసుకోవాలి. మీకు చూస్తే అర్థమవుతుందండి. ఇప్పుడు ఈ లైన్ లెంత్ కూడా can can కూడా ఒక రెండు ఇంచులు, అంటే కింద నుంచి లంగా కింద వైపు నుంచి రెండు ఇంచులు పైకి ఉండేటట్టు, పై నుంచి ఇంకా స్టార్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడైతే మనకి లంగా నడుము వచ్చేసి ముప్పై ఇంచులు ఉంది కదండి, ఈ లైనింగ్ కూడా ముప్పై ఇంచులు నడుము వచ్చేదాకా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా సగం కుట్టి ఇట్లా సగం కొలుచుకుంటూ నడుము కొలుచుకుంటూ కుచ్చులు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొలుచుకోవాలి ముప్పై వచ్చిందా లేదా అనేది. నాకైతే డబల్ ఫోల్డ్ మీద పదిహేను వచ్చింది, కరెక్ట్గా వచ్చింది ముప్పై ఇంచులు. ఇప్పుడు మళ్ళీ దీనికి కూడా అడ్జస్ట్ అనేది క్లోజ్ చేయాలన్నమాట. ఎడ్జులు ఎడ్జులు అనేవి క్లోజ్ చేయాలా. ఇప్పుడు టూ ఎడ్జెస్ కలిపి ఇలా ఈ విధంగా క్లోజ్ చేసుకున్నా నేను లంగాకి. ఇంకంతే అండి, ఇది కూడా ఫినిష్ అయిందనమాట. ఈ లంగా కూడా లైనింగ్ కూడా ఫినిష్ అయింది. ఇందాక మనం కుట్టి ఉంచుకున్న లంగాకి ఈ లైనింగ్ ఫినిష్ అయింది, జాయింట్ చేయాలన్నమాట ఈ విధంగా. చూడండి, నేను వివరంగా చెప్తున్నా కదా. ఇప్పుడు మనం ఇందాకలా బాడీ పార్ట్కి మెయిన్ లంగా ఎలా జాయిన్ చేసామో సేమ్ అదే ప్లేస్లో ఈ లైనింగ్ పార్ట్ని కూడా పెట్టేసి లోపల నుంచి జాయింట్ చేయాలన్నమాట. ఇలా మనకి నడుము థర్టీ వచ్చింది కదా, ఈ లైనింగ్ థర్టీ కుట్టుకున్నాం కదా, సేమ్ అట్లనే నడుము కాడ జాయింట్ చేయాలన్నమాట ఆ బాడీ పార్ట్కి. ఇప్పుడు జాయింట్ అయిపోయిందండి, రిటర్న్ తీసా. చూడండి, ఇది ఓవరాల్ డ్రెస్ అన్నమాట. అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది, చూపిస్తా ఆగండి. రిటర్న్ తీసా నేను. చూడండి, చిన్న పిల్లలకి నడుము వైపు కుచ్చుకోదన్నమాట, అందుకని ఇలా కుట్టా నేను. పసిపిల్లలకి కొంచెం కుచ్చుకుంటుంది, ఎక్కువసేపు ఉంచుకోలేరు కదండి, అందుకనే ఆ కుట్టు అనేది ఆ ఖర్చులు అనేవి లైనింగ్ లోపలికి వెళ్ళిపోయేటట్టు అనమాట స్టిచ్ వేసింది నేను. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ వచ్చి ఫోర్ ఉందండి, నడుము లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఉంది, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీన్ ఉంది. Hand loose four, chest loose పదమూడు, నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు. అంటే hand loose four, chest loose thirteen, నడుము లూజ్ వచ్చేసి ట్వెల్వ్. ఈ విధంగా కొలతలు పెట్టుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసుకున్నాం అంటే పాప బాడీ మెజర్మెంట్ అనేది మనం స్టిచ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఓవరాల్ డ్రెస్ మొత్తం ఫినిష్ అయిందండి. అవుట్ఫిట్ అనేది మీకు చూపిస్తాను. ఓ ఇది అవుట్ఫిట్ అండి, చూడండి. ఇది లంగా, ఇగో ఇది can can ఇలా అటాచ్డ్ చేసాం మనం. ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, నడుం కాడ చూడండి, అసలు కుట్టు వేసినట్టు ఏం లేదు, కొలుచు చూసా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు రిటర్న్ తీద్దామండి ఈ ఫ్రాక్ని మనం, అంటే రివర్స్ తీద్దాం. చూడండి, రివర్స్ ఓవరాల్ అంటే మొత్తం ఫినిష్ అయిపోయింది డ్రెస్ మొత్తం. ఇది అన్నమాట డ్రెస్ అంతా.
చాలా బాగుందండి, అసలు మస్తు వచ్చింది డ్రెస్ అయితే. మీకు అవి ఫిల్స్ నిలబడి ఉండటం వల్ల అసలు లెంత్ ఎంత వచ్చింది అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడైతే మనం ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయింది కదా, ఈ డ్రెస్ మీద పైట కొంగు ఉంటుంది కదా, అది స్టిచ్ చేద్దామండి. పళ్ళు ఉంది కదా, అంటే పైట వస్తుంది కదా, ఆ పైట స్టిచ్ చేద్దాం దాన్ని. ఇప్పుడైతే పళ్ళు కొలుచుకుందాం. ఇప్పుడైతే మనకి లంగా వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్, బాడీ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ కదా, ఓవరాల్ ఫార్టీ సెవెన్ ఇంచెస్ వచ్చింది. అంటే పాప బాడీ మొత్తం బారు మొత్తం నలభై ఏడు ఇంచులు. ఆ నలభై ఏడు ఇంచులు చూసుకొని ఆ నలభై ఏడు ఇంచులు క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చీర కట్టుకునేటప్పుడు కుర్చీలు పెట్టుకుంటాం కదా, ఆ కుర్చీలు అనేవి కుట్టుకోవాలా. నాకైతే క్లాత్ తక్కువ ఉందన్నమాట, అది తక్కువ ఉన్నదాన్నే మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా కుర్చీల కదలకుండా ఉండటం కోసం ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు షోల్డర్ మీద కూడా ఒక చిన్న స్టిచ్ వేసుకోవాలి. ఆ స్టిచ్ వేసుకున్న షోల్డర్ కాడ నుంచి కిందికి చూసుకోవాలన్నమాట. కింద నుంచి మన మనం కుట్టేసాం కదా కుర్చీల కాడ నుంచి పైకి పదిహేను ఇంచులు చూసుకోవాలి. ఆ పదిహేను ఇంచుల నుంచి మళ్ళీ ఆ కిందకి పన్నెండు ఇంచులు చూసుకోవాలా. ఇటు చివరికి వచ్చేసరికి ఒక డాట్ పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఇప్పుడు గూడ మీద పినిస్ పెట్టుకుంటాం కదా, ఆ పినిస్ కాడ నుంచి కింద నడుము దాకా పదిహేను ఇంచులు చూసుకోవాలి. ఆ పదిహేను ఇంచుల కాడ నుంచి మళ్ళీ పైకి త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలన్నమాట. ఇట్లా క్రాస్గా ఇట్లా క్రాస్గా పెట్టుకొని ఒక స్టిచ్ క్రాస్గా వేసుకొని ఇదైతే వన్ ఇంచు బకరం పీస్ అనేది ఈ స్కై బ్లూ కలర్ అంచుకి పెట్టుకొని ఐరన్ చేసుకున్నా అండి నేను. ఇది బెల్ట్ కోసమని. బెల్ట్ మెజర్మెంట్స్ అయితే పాప నడుము లూజు మనకి ఇరవై నాలుగు ఉందండి. ఆ ఇరవై నాలుగు ఇంచులు బెల్ట్ తీసుకోవాలన్నమాట. నడుము ఎంత వస్తుందో అంత బెల్ట్ తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ అంటే నేను ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నా అండి, ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకున్నా. ఎందుకంటే బొందులు పెట్టుకుంటున్నా నేను, బొందులు లేని వాళ్ళు ఉక్సులు పెట్టుకునే వాళ్ళైతే కరెక్ట్గా అంతే తీసుకోవాలండి. ఎంత నడుము ఉందో అంత బెల్ట్ తీసుకోవాలి. నాకు బెల్ట్ ఎక్కువ మంచిగా అనిపించదని చెప్పేసి బొందులకే నేను ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు బొందులు బొం ఇది చూసారు కదా, ఇట్లా హిప్ బెల్ట్ హిప్ బెల్ట్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా హిప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత అయిపోయిందండి పైట కొంగు. ఇదే పైట కొంగు. ఇక ఈ విధంగా పైట కొంగు అవుతుంది. ఇప్పుడు వీటికి మనం అదే వెనక కట్టుకుంటాం కదా బొందులు, ఆ బొందులు స్టిచ్ చేసుకుందాం. బొందులకైతే ఈ విధంగా క్లాత్ని పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. మీరు బారుగా కుట్టొచ్చు, నాకు ఇక్కడ క్లాత్ లేదు, ఆ అంత మిగిలిందనమాట క్లాత్, చీర మొత్తం అయిపోయింది.
ఇప్పుడు మధ్యలోకి ఒక్క కటింగ్ చేసుకొని అది అనేది రిటర్న్ తీయాలన్నమాట. అది లూప్ టన్నర్ అనుకుంటా, లూప్ టన్నర్ పెట్టేసి ఇలా తిరగలు తీయాలి బొందుల్ని. సేమ్ అలాగనే ఇంకోటి కూడా రిటర్న్ తీసుకొని మనకి హ్యాంగర్స్ అంటారు కదా డోరీలు, అవి కుట్టుకోవాలన్నమాట. డోరీలు ఒకవైపు ఎడ్జెస్కి డోరీ కుట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో వైపు కూడా డోరీ కుట్టుకోవాలి. ఈ డోరీలు అనేది మనం హిప్ బెల్ట్ హిప్ బెల్ట్కి జాయింట్ చేసుకోవాలన్నమాట. అంటే నడుము బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్కి ఇలా డోరీలు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లోపల ఇట్లా పైన పెట్టైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, హిప్ బెల్ట్ అయిపోయింది. ఇది ఓవరాల్ డ్రెస్ అన్నమాట. చాలా బాగుంది కదండి డ్రెస్ అయితే, అసలు మస్తుంది. ఇది ఈ విధంగా వచ్చింది డ్రెస్. హ్యాంగర్ పెట్టి చూపిస్తున్నా చూడండి. లెంత్ అయితే అసలు మస్తు అండి, నెక్స్ట్ లెవెల్ అండి, అసలు చాలా బాగుంది. చాలా బుట్టలాగా వచ్చింది లెంత్. డ్రెస్ కూడా చాలా బాగుందండి స్టిచ్చింగ్. ఇదిగో can can అన్నమాట. ఇది can can, ఇది లెంత్. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అనమాట. హిప్ బెల్ట్ చూడండి, స్టిచ్చింగ్ అసలు కనిపించదు. నేను ఎప్పుడు ఏది కుట్టినా కూడా అసలు బయటికి స్టిచ్చెస్ కనిపించకుండా స్టిచ్ చేస్తా. ఇది పైపింగ్. ఇది చూడండి బుట్ట హ్యాండ్కి ఎంత బాగుందో కదండి, అసలు పైపింగ్ చాలా బాగుంది. మెరూన్ బుట్ట వచ్చి స్కై బ్లూ అంచు వచ్చి, ఆ స్కై బ్లూ అంచుకి మళ్ళీ కింద మెరూన్ కలర్ పైపింగ్ వచ్చి చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇదే ఫ్రాక్ని ఆ బేబీకి, ఈ ఫ్రాక్ ఎవరైతే ఈ ఫ్రాక్ ఎవరిదైతే ఆ బేబీకి వేసి చూద్దాం. ఈ తనే చంద్రముఖి సినిమాలో జ్యోతిక లాగుంది కదా, ఈ పాపకి ఫ్రాక్. ఇప్పుడు అది పైట కొంగు తీసి చూపిస్తున్నా చూడండి. ఇది ఫ్రాక్. అస్సలు ఈ ఫ్రాక్ అయితే ఎలివెంట్ లుక్ అనేది బుట్ట హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకో, అసలు చాలా బాగున్నాయి. ఈ ఫ్రాక్ మొత్తం లుక్ అంతా అసలు హ్యాండ్స్లోనే ఉంది. చాలా బాగా వచ్చినాయి హ్యాండ్స్. తనకు చెప్తున్నా, అరే ఇది పెట్టుకొని చూడరా, ఇది కొంగు అని చెప్పి చెప్పా నేను. తను చూపిస్తుంది. అసలు ఎంత బాగుందో కదండి డ్రెస్ అయితే, అసలు చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ అయితేనే, బుట్ట హ్యాండ్స్ అయితేనే. ఇందాక నేను గ్రీన్ శారీ చూపించా కదా, దాని ఎలివెంట్ డ్రెస్ అన్నమాట ఇది. సెవెన్ ఇయర్స్ బేబీకి అని చెప్పాను కదా. ఇంకా మనకి బేబీ మెజర్మెంట్స్ని బట్టి ఏ బేబీకి ఏ మెజర్మెంట్ కావాలో ఆ బేబీకి ఆ మెజర్మెంట్ని బట్టి ఇంకా ఇంతే స్టిచ్ చేసుకునే విధానం అయితే ఇంతే. అందుకని ఇక ఒక్క ఫ్రాకే చూపించా వీడియో.
అదైతే ఒక పెద్ద, ఇదైతే టూ ఫ్రాక్స్ అయ్యండి. ఒక చిన్న పాపకు అయింది, ఇంకోటి పెద్ద పాపకు అయింది. ఇదైతే టూ ఇయర్స్ బేబీకి అనమాట. టూ ఇయర్స్ బేబీకి చిన్న ఫ్రాకు చాలా బాగుందండి. చూడండి, కుచ్చుకోకుండా బేబీ వేసుకున్నా కుచ్చుకోకుండా ఖర్చులు ఎక్కడ కనిపించకుండా చూడండి. గింత పోకు, చిన్న పీసు, ఒక దారం పోకు కూడా లోపల వైపు ఉండదండి. చిన్న పిల్లలు కదండి, అసలు ఉంచుకోలేరు బట్టలు ఎక్కువసేపు. ఇలా నీట్గా స్టిచ్ చేస్తే వాళ్ళు ఇంకే ఈ డ్రెస్నే ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడతారు అన్నమాట చిన్నపిల్లలు. అందుకే మనం కుచ్చుకోకుండా నీట్గా స్టిచ్ చేయాలి. ఈ డ్రెస్ బేబీకి మనం ఈ డ్రెస్ వేసి చూద్దామండి. చూడండి, బుట్ట మస్తు వచ్చింది కదండి చిన్న పిల్లకి. అసలు పిల్ల వచ్చిందండి, అసలు బుట్ట చాలా బాగుంది అసలు. ఈ హ్యాండ్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో అసలు కదా. టూ టూ ఫ్రాక్స్ అనమాట. ఇప్పుడు ఇది బేబీకి వేసి చూద్దాం ఈ డ్రెస్ని. ఇంకో తినే నక్షత్ర, ఇందాక చూపించిన పాప అవంతిక. నక్షత్రకి అసలు ఎంత బాగా నచ్చిందో అంటే ఈ ఫ్రాక్.
సారీ అండి, దీపిక, దీపిక అనమాట. నక్షత్ర the Nick name.
బాగుందండి అసలు ఫ్రాక్ అయితే చాలా బాగుంది అసలు. లెంత్ కూడా అసలు ఎంత లెంత్ ఉందో. దానైతే అసలు డ్రెస్ ఇప్పవే అంటే డ్రెస్ ఇప్పను డ్రెస్ ఇప్పను అని అంటుంది వాళ్ళ మమ్మీ. ఇంటికి పోయినాక వేసుకుంది డ్రెస్ ఇప్పమన్నా నేను ఇప్పను అంటుంది. సరేలే ఒక వీడియో తీసుకుంటాను, వీడియో తీసుకుంటున్నాను నేనేమో. ఇంతే అండి ఓవరాల్ డ్రెస్ మొత్తం ఇంతే. నేనైతే పూర్తి కటింగ్ వీడియో మొత్తం పెట్టేశాను నేను. ఇంకా నా ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోలు మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తాను నేను. ఇంతే అండి. ఈ డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసి ఫాస్ట్ టైం ఇవ్వండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.